ప్రియమైన వీక్షకులారా, భారతదేశ ఆధ్యాత్మిక హృదయం తిరుపతి గుండా ఆకర్షణీయమైన ప్రయాణానికి స్వాగతం. తూర్పు కనుమల పచ్చదనంలో నెలకొని ఉన్న ఈ పవిత్ర పట్టణం సంప్రదాయం, సంస్కృతి మరియు దైవిక అనుభూతుల యొక్క అద్వితీయమైన సమ్మేళనానికి కీలను కలిగి ఉంది. శ్రీ వెంకటేశ్వర ఆలయం, తిరుమల ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది విష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయం ద్రావిడ శిల్పకళకు సాక్ష్యంగా నిలుస్తుంది మరియు సుదూర ప్రాంతాల నుండి యాత్రికులను ఆకర్షిస్తుంది. యాత్రికులు వెంకటేశ్వర భగవానుని దర్శనం, దీవెనకరమైన దృశ్యం కోసం పవిత్ర కొండలను అధిరోహిస్తూ ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిస్తారు. ఆచారాలు, కీర్తనలు మరియు పవిత్ర శ్లోకాలు భక్తి మరియు సానుకూల శక్తితో కూడిన వాతావరణాన్ని సృష్టిస్తాయి. దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు మించి తిరుపతి సాంస్కృతిక సంపద యొక్క నిధి. సాంప్రదాయ కర్ణాటిక్ సంగీతం దాని వీధుల గుండా ప్రతిధ్వనించే శక్తివంతమైన నృత్య రూపాల వరకు ఈ పట్టణం దక్షిణ భారత వారసత్వం యొక్క సారాంశాన్ని కలిగి ఉంది. తిరుపతికి ఎటువంటి సందర్శన అయినా దాని రమణీయమైన లడ్డూ దైవానికి తీపి ప్రసాదం. పట్టణానికి పర్యాయపదంగా మారిన ఈ పవిత్రమైన స్వీట్లను తయారుచేసే ఖచ్చితమైన ప్రక్రియకు సాక్షి. తిరుపతి యొక్క ఆకర్షణ దాని ఆలయాలకు మించి విస్తరించి ఉంది. మంత్రముగ్ధులను చేసే ఆకాశగంగ తీర్థం, శిలాతోరణం యొక్క సహజ తోరణం మరియు తీర్థయాత్రకు ఆధ్యాత్మికతను జోడించే ఇతర సమీప ఆకర్షణలను అన్వేషించండి. తిరుపతి ద్వారా మన ఆధ్యాత్మిక యాత్రను ముగించినప్పుడు ఈ వీడియో ఈ పవిత్ర పట్టణాన్ని నిర్వచించే దైవత్వం మరియు సాంస్కృతిక గొప్పతనానికి ఒక విండోగా ఉపయోగపడుతుంది. తదుపరి సమయం వరకు మీ మార్గం ఆశీర్వాదాలు మరియు జ్ఞానోదయంతో నిండి ఉంటుంది.